Nandyal జిల్లా రెవెన్యూ కార్యవర్గం ఆధ్వర్యంలో రెవెన్యూ డే సందర్భంగా రెవెన్యూ అధికారులు ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక రెవెన్యూ కార్యాలయం ఆవరణంలో రెవెన్యూ డే సందర్భంగా రెవెన్యూ భవన్ నంద్యాల నందు కామ్రేడ్ శ్రీతోట సుధాకర ప్రసాద్ విగ్రహానికి పూలమాలతో సత్కరించిన నంద్యాల జిల్లా రెవెన్యూ అధికారులు, సిబ్బంది అనంతరం ఏపీఆర్ఎస్ఏ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి రెవెన్యూ డే వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రెవెన్యూ అంటేనే ఒక కీలకమని, భూమికి ఉన్న విలువ ఎక్కడా లేదని, గతంలో భూమికి పన్ను వేసే వాళ్ళమై ఇప్పుడు ఏ పని చేయాలని రెవెన్యూ అధికారులు లేనిదే పని జరగడం లేదని, కీలకం రెవెన్యూ అని, రెవెన్యూ ఉద్యోగుల కోసం పాటుపడి పోరాడిన నాయకుడు తోట సుధాకర్ ప్రసాద్ అని తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో వాళ్ళ విగ్రహం ఏర్పాటు జరిగిందని, ఈ రోజు రెవెన్యూ డే సందర్భంగా ఆయన పూలమాల వేసి ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అసోసియేషన్ నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రెవెన్యూ ఎంప్లాయీస్ అందరికీ రెవెన్యూ డే సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు మనం రెవెన్యూ డే జరుపుకుంటామంటే ఇది ఈ రోజు కాదు, ఎప్పుడో పాతకాలం నుంచి, అంటే బ్రిటిష్ కాలం నుంచి, ఇంకా దానికంటే ముందు రాజులు చక్రవర్తుల కాలం నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ పకడ్బందీగా పనిచేసినందుకే ఈ రోజు కూడా ఉంది. భూమి ఉన్నంతకాలం రెవెన్యూ ఉంటుంది కాబట్టి అందరూ రెవెన్యూ మీదే కన్నేసి ఉంటారు. అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. రెవెన్యూ పద్ధతి, జమీందార్ పద్ధతి అని ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. అయితే పన్ను అప్పుడు ప్రధాన ఆదాయం ఒకటే, పూర్వము భూమి నుండి వచ్చే పన్నే ప్రధాన ఆదాయంగా ఉండింది కనుక భూమికి అంత ప్రాధాన్యత ఉంది. రాను రాను ప్రభుత్వాలు అనేది సంక్షేమ ప్రభుత్వాలు అయిపోయినాయి కాబట్టి రెవెన్యూ మీద అన్ని భారాలు మన మీదే పడినాయి. ముఖ్యంగా అయితే అన్ని డిపార్ట్మెంట్లు దాదాపు డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లు రెవెన్యూలో కలిసి ఉన్నాయి పూర్వం నుంచి. నిదానంగా ఒక్కొక్కటి ఒకటి స్వాతంత్రం పొంది అన్ని డిపార్ట్మెంట్లు విడిపోయి లాస్ట్ రెవెన్యూ ఒకటే ఏకాకి మిగిలిపోయింది. అయినా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నిటికీ మాతృక. సో ఈ రెవెన్యూ యొక్క పనితనము, రెవెన్యూ యొక్క శాఖ యొక్క ప్రాముఖ్యత ఎంతో ముఖ్యంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పరిపాలనలో చాలా ముఖ్యమైన పాత్ర ఉంది రెవెన్యూకు. అందుకోసమే రెవెన్యూ అంటే.
అని కూడా నేను చెప్పక తప్పదు. ఇకపోతే రెవెన్యూ శాఖలో రెవెన్యూ శాఖలో ప్రజలకు నిత్యావసరం మాదిరి పుట్టినప్పుడు సర్టిఫికేట్ ఇస్తాము, చనిపోయినప్పుడు సర్టిఫికేట్ ఇస్తాము, మళ్ళీ భూమి కొట్టే ఇస్తాము, ప్రతి ఒక్కటి క్యాస్ట్, ఇన్కమ్ అన్ని రకాల సర్టిఫికేట్లు ఇస్తూనే ఉంటున్నాము. నిరంతరము ప్రజల సేవలో ఒక రెవెన్యూ శాఖ ఉందనేది చెప్పక తప్పదు. ఇకపోతే అనేక సంస్కరణలు వచ్చినను కూడా రెవెన్యూ శాఖలో ఈ రోజు కూడా చాలా వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది, ఎక్కువ ప్రెజర్ ఉంది. మిగతా డిపార్ట్మెంట్లతో పోలిస్తే ఏ పని కానిది అంటే అది రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇస్తారు. మనకు రెవెన్యూ శాఖలో దాదాపు డెబ్బై డ్యూటీస్ ఉన్నాయి తహసీల్దార్లకు కానీ, విఆర్ఓలకు కానీ, విఆర్ఏలకు కానీ. అయినా కూడా ఒక లాస్ట్ కాలం ఒకటి ఉంటుంది, ఏ శాఖకు సంబంధించినది కాకపోతే అది రెవెన్యూ శాఖ. అందుకొరకే మన నాయకులు కూడా దీన్ని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్గా పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా త్వరలోనే సాకారం కావడానికి అవకాశం ఉంది. తద్వారా అనేక ఉపయోగాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.